సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇప్పటి వరకు ఇరవై లక్షల మంది రైతులకు rythu bandhu పూర్తి. తెలంగాణ రాష్ట్రంలోని congress ప్రభుత్వం rythu bandhu పథకం కింద ఇప్పటి వరకు ఇరవై లక్షల మంది రైతులకు ఆర్థిక సాయం అందించిందని ఆ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. rythu bandhu కింద విడుదలైన పనులను, స్థితిగతులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నతాధికారులతో సమీక్షించారు. దాదాపు నలభై శాతం మంది రైతులకు rythu bandhu పూర్తయిందని ఆయన చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వరి, ఇతర యాసంగి పంటల నాట్లు పనులు కొనసాగుతున్నాయని, rythu bandhu విడుదలను వేగవంతం చేయాలని కూడా సంబంధిత అధికారులను తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. ప్రతిరోజు విడుదల జరిగేలా చూడాలని, వచ్చే సోమవారం నుంచి అధిక సంఖ్యలో రైతులకు బీమా కల్పించాలని ఆయన ఆదేశించారు. సంక్రాంతి తర్వాత వెంటనే తదుపరి సమీక్ష నిర్వహిస్తామని తుమ్మల పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం రైతుల సంక్షేమం, వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి పేర్కొన్నారు. వారసత్వంగా అనిశ్చిత ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ rythu bandhu మొత్తాలను రైతులందరికీ సక్రమంగా మరియు సమయానుకూలంగా విడుదల చేసేలా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ప్రభుత్వం నిబద్ధతపై రైతులకు, ప్రజలకు ఎలాంటి సందేహం అక్కర్లేదని తెలిపారు. కాగా ప్రభుత్వం డిసెంబర్ పదకొండు నుండి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడం ప్రారంభించిందని చెప్పారు. rythu bandhu గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రవేశపెట్టింది. అయితే గత ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ మోడల్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన కారణంగా నవంబర్ చివరిలో వేయాల్సిన rythu bandhu పంపిణీ భారత ప్రభుత్వం ఎన్నికల సంఘం నిలిపివేసింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో congress ఇచ్చిన ఆరు హామీల్లో రైతు భరోసా ఒకటి. ఏటా ఎకరాకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని, rythu bandhu కింద రైతులు పొందుతున్నటువంటి దాని నుంచి ఐదు వేలు పెంచుతామని కూడా congress హామీ ఇచ్చింది. కౌలు రైతులు rythu bandhu పరిధిలోకి రానందున వారికి రైతు భరోసా కింద వర్తింపజేస్తామని కూడా congress పార్టీ హామీ ఇచ్చింది. వ్యవసాయ కూలీలకు ఒక్కొక్కరికి కూడా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తామని కూడా congress హామీ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.